ఆయనతో మాట్లాడు రామచంద్ర.
చెప్పు చెప్పునే.
అనంతపురం జిల్లా కూడేరు మండలము కడదగుండు గ్రామము కుడేరుపాలెములో ఇరవై ఏడు సర్వే నెంబర్ అందుగల భూమి పది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు. ఆ భూమి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా తాత ఎవరు డబ్బులు కడితే అప్పుడు ఇడిచిపెట్టాలని ఆ రోజు రిజిస్ట్రేషన్ సిద్ధప్ప గారు రిజిస్ట్రేషన్ చేసినాడు. ఆ రోజు నుండి ఆయకం ఆయక రిజిస్టర్ ఆయకం పెట్టినాడు.
ఆయకము.
ఆ రోజు నుండి మేము పోరాడుతూనే ఉండాము. కానీ మా నాన్నగారు అందరూ చనిపోయినారు. మా మా ఊరు గ్రామంలో కూడా మా పిల్లోడు ఒక పిల్లోడు కూడా వీళ్ళే కురువల్లే చంపేసినారు. కానీ మేము అప్పటి నుండి పోరాడుతున్నాము. కానీ మమ్మల్ని ఈ దౌర్జన్యంగా ఇతను భూస్వామి అయినటువంటి క్లాస్ వన్ కాంట్రాక్టు, అలాగనే గవర్నమెంట్ టీచర్ అయిన వెంకటేశులు వీళ్ళందరూ కలిసి మమ్మల్ని భూమి లేకపోతుంటే మా మధ్యవర్తులతో మమ్మల్ని బెదిరిస్తున్నారు. నైట్ టైం కూడా మా ఇంటితో వచ్చి బెదిరిస్తున్నారు. మమ్మల్ని కూడా మీ మాది నా కొడుకులారా మీకు ఏం పని మీది ఏడాది భూమి అని మమ్మల్ని హింసించి మమ్మించి మమ్మల్ని అందరినీ కుటుంబం మా మా పది కుటుంబాలు ఉన్నప్పటికీ మా పది కుటుంబాలు అందరినీ బెదిరిస్తున్నారు. ఊర్లో కూడా సరిగ్గా కూలిపోవాలంటే మేము భయపడుతున్నాము, ఊర్లో పోవాలని కూడా భయపడుతున్నాము. ఇతను పెద్ద కాంట్రాక్టరు అయినా ఇప్పుడు ప్రస్తుతం జెడ్పీటీసీ అతని అతని కోడలు వీళ్ళందరూ కలిసి మమ్మల్ని ఇంతకుముందు కూడా చాలా ఇబ్బందులు పెట్టి పాలు చేసినారు. కానీ మేము ఎంఆర్ఓ చుట్టూ తిరిగినా కూడా మా పనులు కానీకోకుండా ఎట్లా చేస్తారు మీరు? ఎంఆర్ఓని బెదిరించినారు వీళ్ళు, విఆర్ఓని బెదిరించినారు వీళ్ళందరూ అధికారులు. కానీ మమ్మల్ని ఈ తుప్పటి ఈశ్వరయ్య, రామంజేయులు, మరి వెంకటేశులు చాలా మమ్మల్ని వెంకటే గవర్నమెంట్ టీచర్ అయినప్పటికీ ప్రభు అయినప్పటికీ వాళ్ళు భూమిలో వాళ్ళు దాంట్లో దూరే మమ్మల్ని మీరు రాని ఎవరొస్తారు మీకు అడ్డమని గవర్నమెంట్ టీచరు అది టీచర్ అయినా బెదిరిస్తున్నాడు. ఆ టీచర్ని కూడా ఆ భూమిలో లేకుండా చేయాలి, అతన్ని కూడా సస్పెండ్ చేయాలని మేము మా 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 కుటుంబం తరఫున మా పది కుటుంబాల తరఫున మేము కోరుతున్నాము. అలాగే ఈ తుప్పటి ఈశ్వరయ్య అతను పెద్ద కాంట్రాక్టు ఆయన భూములు ఆసామి దానికి అతను కళ్యాణదుర్గం నియోజకవర్గంలో భూములు ఉన్నాయి. అలాగే తండ్రి అలాగే మా ముద్ర ముద్లాపం దగ్గర అక్కడ పది ఎకరాలు ఉంది. అన్ని ముప్పై ఏడు ముప్పై ఆరు సర్వేలో పది ఎకరా ఐదు ఎకరాల భూమి ఉంది. అనేక భూములు ఉన్నాయి. అతనికి చాలా ఇదిగా ఉన్నాడు కాబట్టి మమ్మల్ని అందరినీ అతన్ని మాకు తప్పించాలా, అతని అతని మా ఇంటి ప్రాణ హాని ఉంది కాబట్టి మా అందరికీ మేము భయపడుతున్నాం. మీ ఇప్పుడు కూడా మా భూమిలో పోనీకుండా అడ్డుపోయిన దానికి పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని పిలుచుకొని ఇక్కడ ఆ దున్నుకూడదని అతని భూ ఆసాము ఉండే వాళ్ళకి రికార్డ్స్ ఉన్నాయి, మీకు ఏముండే రికార్డ్స్ అని వాళ్ళు పోలీసులు మమ్మల్ని పిలుచుకొచ్చినారు ఇక్కడ. అందుకోసం మీకు పోలీస్ స్టేషన్లో మేము మీడియా ముందు మాట్లాడుతున్నాము. కానీ మాకు అందరికీ మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని పోతాము. కలెక్టర్ గారు ఇక్కడ ఎంఆర్ చుట్టూ కూడా పోతాం. ఎంఆర్ కాకపోతే కలెక్టర్ ముందర ఎంఆర్ ధర్నాకు కూర్చుంటాము. అమరదీక్ష కూడా మేము ఇక్కడే చేస్తాము అని మాకు ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను. కానీ ఇంకా మాకు భూమి ఎక్కడ భూమి లేవు. మేము పది కుటుంబాలను కూడా మాకు ఏడ భూములు లేవు, ఆ భూమి తప్ప. కానీ మేము అగ్రిమెంట్ డబ్బుల్లో ఎప్పుడు కడితే అప్పుడు దానికి వాయిదా ఏం లేదు. ఎప్పుడు కడితే అప్పుడు భూమి ఇయ్యాలని దాంట్లో రాసినారు. అందుకోసం మా భూమి మాకు ఇప్పించాలని మా మీడియా ముందు కోరుకుంటున్నాం.
నా కదరగుంట గ్రామము, పేద కుటుంబానికి పుట్టిన చెందిన వాడిని. మా తాత ఆస్తి ఇది పది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు. ఇరవై ఏడు సర్వే నెంబర్లో ఇట్లా తుప్పుటి ఈశ్వర అనే అతను ఆక్రమించుకొని సూపడాయకం పెట్టినాడు మా తాత. మా తాతతోటి ఏలు ముద్ర వేసినాడు. మేమైతే మా నాయనోళ్ళు కానీ మేము కానీ ఏనాటి సంతకాలు చేయలే, ఏమీ చేయలేదు. మా తాత ఏం చేసిపోయినాడో ఏం కథ అని మేము ఊరుకున్నాం, మాకు తెలియదు. ఆ భూమి అనేది అతను అమ్మకానికి పెట్టింటే అది గడ్డకు పడింది. మా ఆర్హెచ్ ఈసీను అన్నీ మా పేరు మీద ఉన్నాయి, మా తాత పేరు మీదను. మా భూమి అంతా ఆక్రమించుకొని చేసుకున్నాం. మేము అడ్డు పొంచుంటే ఇప్పుడు భూమిలోకి రానికోకుండా నీవేంటి ఉన్నాయి తీసుకొని రా, నా పాస్బుక్లు ఉన్నాయి, ఆన్లైన్లో ఉన్నా నేను, నా పట్టా పారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని అంటున్నాడు. పోలీసు వాళ్ళ ద్వారాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి రానికోకుండా భూమిలో పోలీసు వాళ్ళతో ఇబ్బంది పెట్టి పోలీసు వాళ్ళ ప్రాంతాలకి భూమిలో పోతే అడ్డుకునేకి అడ్డు వస్తున్నారు. పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొచ్చి స్టేషన్ లేకేస్తున్నారు సార్.
అయితే మీరు ఈ విషయం మీద కోర్టుకు ఏమైనా పోయినారా లేదా?
ఏ సార్,
కోర్టుకు వేసినారా లేదా?
కోర్టుకు పెట్టండి, ఆర్డీఓ కోర్టు
కోర్టుకు కూడా పోయినాం సార్. కోర్టు ఆర్డీ కోర్టులో పోయినాము. అక్కడ కూడా సాగనీకోకుండా అక్కడ కూడా
లంచ్.
సాగనీకోకుండా ఆయన డబ్బు బలంతో ఆయన మమ్మల్ని దౌర్జన్యం చేసి ఇది చేస్తున్నాడు.
అక్కడ కూడా మాకు వాళ్ళ రాజకీయ పొలిటికల్ దాంతో నుండి మమ్మల్ని ఇబ్బంది పెట్టి అక్కడ కూడా పని సాగనీకోకుండా రికార్డు బయటికి తీకోకుండా దారి అక్కడ కూడా సాగనీయకుండా బయటికి రాకుండా పెట్టేస్తున్నారు సార్ వాళ్ళు. రాజకీయ బలంతో పొలిటికల్ రీడ్తో ఫోన్లు చేపించి అక్కడ అధికారులందరినీ ఇబ్బంది చేసుకొని బంద్ కొట్టుకొని చేసుకుంటున్నారు సార్.
అందరికీ నమస్కారం. ప్రధానంగా ఈరోజు కూడేరు మండల కేంద్రంలో కడదరకుంట గ్రామానికి సంబంధించిన ఒక పది కుటుంబాలకు సంబంధించిన దళిత కుటుంబాలు వీళ్ళు వీళ్ళు వార కొక్కమారపు వారసులైనటువంటి ఈ పది కుటుంబాల వారసులు ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీల భూమిని అదే గ్రామానికి సంబంధించిన తుప్పట ఈశ్వరయ్య అనే ఒక క్లాస్ వన్ కాంట్రాక్టరు, ఆయన అగ్రకులానికి సంబంధించిన ఆయన, అందులో వచ్చేసి ఆయనకి భూములు కూడా విపరీతంగా ఆయన పేరు మీద ఉన్నాయి. దళితుల భూముల్ని ఆయకంగా పెట్టుకొని పావులో పాతికి ఇచ్చి ఆ భూముల్ని మళ్ళీ తిరిగి ఆన్లైన్లో అక్రమంగా ఎక్కించుకున్నాడు. అది పక్కా డీసీ ల్యాండు, డిప్రెషన్ క్లాస్ క్లాసెస్కి సంబంధించిన భూమిని నాన్ డీసీగా మార్చి వీళ్ళు తరతరాల నుంచి ఈ కుటుంబాలు, ఎస్సీ కుటుంబాలు తరతరాల నుంచి అదే గ్రామంలోనే ఈ రోజు వరకు కూడా కూలి పనులు చేసుకుంటూ అక్కడే జీవిస్తున్నారు. అయితే తుప్పటి ఈశ్వరాయన ఆయన తన రాజకీయ ప్రబో ప్రలోభంతోనూ తన అధికార దర్పంతోనూ ఆయన వీళ్ళందరినీ మభ్యపెట్టి రెవెన్యూ అధికారులతో ముడుపులు ఇచ్చి లోప లోపాయికారి ఒప్పందంతో డీసీ ల్యాండ్ని నాన్ డీసీగా మారుస్తూ వీళ్ళు ఆ గ్రామంలో లేరు, ఎక్కడో వలస వెళ్ళినారని చెప్పేసి తప్పుడు సమాచారం ఇచ్చి ఎవరో పెద్ద మనుషులతో ఆయన కావాల్సిన వాళ్ళతో సంతకాలు చేయించుకొని మొత్తం రికార్డులనే రెవెన్యూ పరంగా మార్చేసి ఆయన పేరు మీద, ఆయన యొక్క తమ్ముని పేరు మీద ఆన్లైన్లో ఎక్కించుకుంటున్నాడు ఎక్కించుకున్నాడు.
బామారి పేరు.
ఆయన బామ్మరిది కూడా టీచర్, గవర్నమెంట్ టీచరు, డీసీ ల్యాండ్ని ఆయన పేరు మీద ఎక్కించుకున్నాడు. కాబట్టి ఆయన ప్రభుత్వ అధిక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆయన కూడా ఎలాంటి అర్హతలు దాని మీద ఉండవు. అయితే అక్రమంగా తన డబ్బు బలంతోనూ అధికార మదంతోనూ ఆయన ఆన్లైన్లో ఎక్కించుకొని ఈరోజు మా మేము ఆన్లైన్లో ఉండామని ఈ యొక్క దళితులు ఆ గ్రామంలో ఆ పొలంలోకి వెళితే ప్రతిసారి పోలీసులకు ఫోన్ చేయడము, మాకు భూమికి అడ్డు సాగు చేసుకుంటుంటే అడ్డం వస్తున్నారని వీళ్ళనే బెదిరించే రూపంలో ఈరోజు పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మేము పోలీసులకు కూడా ఒకటే చెప్తున్నాం, అది పక్కా డీసీ ల్యాండు, వీళ్ళ తాతగారు వాళ్ళకైతే అమ్మలేదు, అమ్మినా కొనుగోలు చేసినా కూడా దళితులకి ఇవ్వాలనేది ఉంది. అయితే ఇక్కడ కూడా నిజాయితీగా వీళ్ళు ఎలాంటి భూమిని కానీ అమ్ము కానీ కొనుగోలు కానీ ఎలాంటి చేయలేదు. ఆయన కావాలనే అక్రమంగా ఆన్లైన్ ఎక్కించుకొని ఈ దళిత కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నాడు. ఆయన పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా నమోదు చేయాలని రెవెన్యూ అధికారులకు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే పదకొండో తారీఖు వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చినారు. ప్రతిసారి కూడా ఏదో ఒక సాగు చెప్పి వాళ్ళు తప్పించుకుంటున్నారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా హాజరయ్యి వాళ్ళని ఎవరిని కూడా భూమిలోకి పోనీకోకుండా బందరు పెట్టి one forty four criminals one forty four one forty five section నమోదు చేసి అక్కడ బోర్డు నాటి ఆ వివాదం తెగేంత వరకు ఎవరు కూడా భూమిలోకి వెళ్ళకూడదని ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ జారీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దళితులకు న్యాయం జరిగే విధంగా మేము S C S T vigilance monitoring committee తరఫున పోరాటాలు చేస్తాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఇతర సంఘాలు నాయకులందరినీ కలుపుకొని రేపు జరగబోయే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ లేదా ధర్నాలు కానీ పది తదితర ఉద్యమ రూపంలో మేము వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూడా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టిపోతున్నాం. తక్షణమే ఆన్లైన్ తొలగించి అర్హులైన దళిత కుటుంబాలకు సంబంధించిన పది కుటుంబాల మంది పది మంది ఇక్కడ ఉన్నారు. పది కుటుంబాలకు సంబంధించిన వారసులు ఉన్నారు, కుక్కమారపకు సంబంధించిన వారసులు. వాళ్ళకి ఎక్కడా కూడా ఆ ఊర్లో కూలిపోతేనే మాత్రమే వాళ్ళకి యొక్క కడుపు నిండుతుంది. ఎక్కడా కూడా ఎలాంటి ఆస్తులు కానీ లేవు. పేదోళ్ళు దాదాపు వాళ్ళు ఒక్కొక్కరు నలుగురు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము రెవెన్యూ అధికారులకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోలీస్ అధికారులకు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, దళితుల యొక్క పక్షాన్ని నిలబడండి. అదేవిధంగా న్యాయం ఉంది. ఆర్హెచ్ ప్రకారంలో ఆర్ఏ రికార్డుల ప్రకారంలో ఆర్హెచ్లు కూడా వీళ్ళ పేరు నమోదైంది. మేము సమన్వయం పాటిస్తూ వీళ్ళకి రక్షణ కల్పించాలి. అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా వెంటనే రికార్డులను పరిశీలించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళకి రెవెన్యూ హక్కులు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెవెన్యూ అధికారులు మాత్రం వెంటనే చర్యలు తీసుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఈ యొక్క దళితుల పక్కన పోరాటం చేస్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
అనంతపురం జిల్లా
రైట్, అదే చెప్తాను, మాదేం జరగలేదని చెప్తాను.
ఎంఆర్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు లక్ష్మణ. కూడేరు మండలం కడదరకుంట గ్రామం, కూడేరు పొలం సర్వే నంబర్ ఇరవై ఏడు, పది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు. అప్పట్లో చకారి దళితుడైన చకారి కొక్క మారప్ప పేరున ప్రభుత్వం పట్టదారు పాస్బుక్లు మంజూరు చేసింది. అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చకారి కొక్కమారప్ప, కురువ చౌటి సిద్ధమ్మ, కురువ తుప్పటి ఈశ్వరయ్య అని వీరు పద్నాలుగు వందలు కేవలం పద్నాలుగు వందల రూపాయలకు చూపడాయకం పెట్టుకొని జరగబోయే దినాలకు ఆ పద్నాలుగు వందల రూపాయల వడ్డీ మరియు అసలు చెల్లిస్తే, ఎప్పుడైనా చెల్లిస్తే మీ భూమి మీకు వదులుతామని చెప్పి చూపడాయకం కింద అప్పట్లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే కాలక్రమేణా మా వాళ్ళ దళితులు కుక్కమారప్పకు సంబంధించిన దాదాపు పది కుటుంబాల వరకు చదువు లేక, అప్పట్లో ఏమి తెలియక కూలి పనులు చేసుకుంటూ ఉండు ఉంటూ ఇతను తుప్పటి ఈశ్వరయ్య అంచెలంచెలుగా భూమిలో చేసుకుంటూ మా భూమిని వదలకుండా దౌర్జన్యంగా సాగు చేసుకుంటున్నారు. అయితే అయ్యా, ఆ రోజు మా పెద్దలు మా తాతగారు మీ దగ్గర ఆయకం పెట్టారు, అమ్మలేదు కాబట్టి మీ డబ్బుని చెల్లిస్తాము. మా దాదాపు పది పదహైదు కుటుంబాలు నిరుపేద కుటుంబ భూములే నిరుపేదలు ఉన్నారంటే దాదాపు పది సంవత్సరాల నుంచి వాళ్ళ భూమి వాళ్ళకి వదలకుండా దౌర్జన్యం చేస్తూ భూమి లేకపోతే పోలీసులను ఉసుగొల్పి రెవెన్యూ అధికారులు లోపరుచుకొని ఆ రికార్డుల మేరకు మాకు రికార్డులు ఉన్నా కూడా సరైన న్యాయం జరగడం లేదు. ఈ క్రమంలో కోర్టులు కూడా జరుగుతున్నా కూడా ఈ తుప్పటి ఈశ్వరయ్య ఎవరు జరిగితే వరకు రాజకీయ అండదండలతో డబ్బు పలకబడితో ఆ లంచాలు ఇచ్చి ఆ రెవెన్యూ రికార్డులు చదువు రాని వాళ్ళ దగ్గర వాళ్ళకు అనుకూలమైన వాళ్ళ దగ్గర సంతకాలు చేసుకొని రికార్డులు చేసుకున్నారు. అయితే మా చకారి కుక్క కుక్కమార పేరు మీద ఇప్పటికీ కూడా ఈసీఆర్హెచ్ అన్ని రికార్డులు ఉన్నా కూడా మా కుటుంబాల కుక్క కుక్క మరపకి పదహైదు కుటుంబాల వరకు ఎక్కడా భూమి లేదయ్యా. రెవెన్యూ అధికారులు మొరపెట్టుకున్నా కూడా రాజకీయ అండదండలతో తుప్పటీసరే దౌర్జన్యం చేస్తూ భూమిలోకి రానివ్వకుండా నానా ఇబ్బందులు పెడుతున్నారు. అయ్యా సోదరులారా, అయితే మేము ఆ రోజు మా పెద్దలు ఇచ్చినారు, అయితే అమ్మలే. రెవెన్యూ రికార్డుల ప్రకారము డైగ్లాట్ ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంది కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ మా భూమి కేటాయించినప్పుడు మాకే అప్పట్లో విద్యా ఉద్యోగ రిజర్వేషన్ ప్రకారం రాజకీయ సంక్షేమం ప్రకారం భూముల్లో కూడా మా వాటా మాకు వచ్చింది. ఆ వచ్చిన భూములు కూడా ఈ విధంగా దౌర్జన్యంగా లాక్కోవడము, నాన్ డీసీగా ఆ భూమిని డీసీ ల్యాండ్ నాన్ డీసీగా మాన్యువల్గా మార్చడం ఇదంతా అచ్చు తప్పు. ప్రభుత్వ భూమి ఎస్సీ ఎస్టీ నిరుపేద కుటుంబాలకి చెందినది. అయితే Tuppati Eswaraiah class con class one contractor ఉన్నా ఇప్పటికే దాదాపు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు భూస్వామి అయినా కూడా మన నిరుపేద భూములు ఇప్పటికీ కూడా సాగు చేసుకుంటూ మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి రెవెన్యూ అధికారులు కానీ పోలీసుల అధికారులు కానీ మా భూమి మాకు దక్కేంత వరకు ఈ <coughs> పదహైదు పదహైదు కుటుంబాలకి మేము ఎంఆర్పిఎస్ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అండదండల్లో ఉంటూ వారి భూమి దక్కే వరకు దక్కే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ భూముల విషయాల్లో సివిల్ సంబంధించిన వారు పోలీసులు జోక్యాలు అవసరం జోక్యం అవసరం లేదు. కాబట్టి ఈ మండ మండల తహసీల్దార్ స్థాయి నుంచి ఆర్డీఓ కలెక్టర్ దృష్టికి, అవసరమైతే సీసీఎల్ వెళ్ళే దృష్టికి విజయవాడ కానీ పోయి పెద్దలను సంప్రదించి మా భూములు మా దళితులకు దక్కేంత వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పి ఈ మా మా భూము ఈ భూముల పైన పోలీసుల దౌర్జన్యం వదిలేసి న్యాయమైన సా పోరాటాన్ని సహకరిస్తూ మా భూములు మనకు వదిలేయని చెప్పి చెప్పి తెలియజేస్తూ తుప్పటీశ్వర అయితే వెంకటేశ్వర అయితే స్వచ్ఛందంగా మా భూములు వదిలిపెట్టాలని, లేదు లేని పక్షంలో దశ దశల వారీగా మా ఉద్యమాన్ని ఉద్యమం ఉధృతం చేస్తానని చెప్పి దీ ఈ కుటుంబాలందరికీ భరోసా కల్పిస్తున్నా కల్పిస్తూ భవిష్యత్తులో ఏం జరిగినా తుప్పటీశ్వరయ్య వెంకటేశు వీళ్ళే మాకు మాకు ప్రాణాన్ని చెప్పి వీళ్ళ కుటుంబానికి ఏం జరిగినా వాళ్ళే బద్దలు అని తెలియజేస్తూ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.